నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఇక మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఇక నిన్న నుంచి ఆ, మారుమోగిపోతున్నటువంటి విషయం, ఆ, విజయసాయిరెడ్డి ఇక రాజ్యసభ స్థానానికి కూడా ఆ, రాజీనామా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక వ్యక్తిగత కారణాల వల్లే నేను రిజైన్ చేస్తున్నానని ఆయన చెప్పారు. దీనికి ఇతర కారణాలు ఏమీ లేవు. ఇక పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడిన తర్వాతే, ఆయనతో ముచ్చటించిన తర్వాతే నేను ఆయనకు చెప్పి మరీ నేను రిజైన్ చేస్తున్నాను, ఇక ఈ స్థానం నుండి తప్పుకుంటున్నానంటూ కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక దీనికి రాజ్యసభ కూడా ఆమోదించినట్టుగా పూర్తిగా బులెటిన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇక విజయసాయి రాజీనామాతో కూడా రాజ్యసభ స్థానం కూడా ప్రస్తుతం ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. మరి దీని గురించి మనం మాట్లాడుకుంటే ఇక ఆ, ఎవరు వస్తారు ఆ స్థానానికి అన్నది ఒక ఉత్కంఠభరితంగా మారినటువంటి ప్రశ్న. ఏదైతే మనకి తెలుసు, ఆల్రెడీ నాగబాబు గారిని కూడా అనుకున్నారు, ఏదైతే క్యాబినెట్లో మంత్రిగా కూడా తన్ని అనుకున్నారు. ఎక్కువగా అయితే తనకి బీజేపీ నుంచి స్థానం లభించేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇకపోతే గత కొంతకాలంగా కూడా వస్తున్నటువంటి వార్తలు ఏంటంటే చిరంజీవి గారు కూడా రాబోతున్నారు ఆ, అన్నట్టుగా కూడా వినిపిస్తోంది. మరి ఆ, రాజ్యసభ స్థానంలోకి ఏమైనా రాబోతున్నారా, స్థానంలోకి ఎవరిని తీసుకోబోతున్నారు అన్నది కూడా ఒక ఆ, ప్రశ్నగానే మారింది. ఇక అందరిలో కూడా అసలు ఎవరు రాబోతున్నారు, ఏదైతే విజయసాయి రెడ్డి ఆ తొలగిపోయినటువంటి స్థానానికి ఆ, ఆయనంతలో ఆయననే తొలగించ ఆ, తొలగిపోవడం అనేది అయితే జరిగింది. ఇక ఆయన వ్యక్తిగత కారణాలే దీనికి ఆ, కారణం అంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. మరి ఎవరు రాబోతున్నారు ఏంటి, చిరంజీవి గారిని ఏమైనా తీసుకుంటారా? ఒక పక్క చూస్తే చిరంజీవి గారు వార్తలు వస్తున్నప్పటికీ ఆ, చిరంజీవి గారేమో ఎక్కువ మక్కువ చూపడినటువంటి పరిస్థితి. ఆయన ఎక్కువ కూడా దీంట్లో ఇంట్రెస్ట్ ఏమో చూపించట్లేదు, ఇది మనందరికీ తెలుసు. దీని మీద ఎక్కువ ఆసక్తి చూపకుండా ఉన్నారు ఆయన. మరి ఆ ప్రస్తుతం బయట ఏమో ఆయన రాబోతున్నారు అన్నట్టుగా కూడా ఎక్కువ వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఇప్పుడు విజయసాయి రెడ్డి ఆ, రాజకీయం నుంచి అయితే పూర్తిగా తప్పుకున్నారనే చెప్పాలి. ఇక భవిష్యత్తులో కూడా ఇక రాజకీయాల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, మాట్లాడినట్టు కూడా ఆయన పూర్తిగా అయితే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక బులెటిన్ చూద్దాం. ఇక్కడ Shri Vijayasai Reddy, an elected member of the Council of States, Rajya Sabha, representing the state of Andhra Pradesh, resigned his seat in the Rajya Sabha and his resignation has been accepted by the chairman Rajya Sabha. ఇంకా ట్వంటీ ఫిఫ్త్ ఈరోజు ఆమోదించారు పూర్తిగా. ఆ, ఏదైతే రాజ్యసభ నుంచి కూడా ఇక ఆయనకు ఆమోదం దక్కిందని చెప్పాలి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయంకి. ఇకపోతే ఈ స్థానంలోకి ఎవరు రాబోతున్నారు ఏంటి అన్నది కూడా ఒక ఉత్కంఠభరితంగా మారినటువంటి పర పరిస్థితి అయితే ఉంది. మరి చూడాలి ఆ, ఎవరు వస్తారు ఏంటి, ఆ, ఎలా ఉండబోతోంది, ఆ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, ఎవరు కూర్చోబోతున్నారని ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది.